నియోజకవర్గంలో రాజకీయాలు రంజుగా మారాయి. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థిగా బత్తుల బాలకృష్ణ బరిలో ఉండగా వైసీపీ నుంచి జక్కంపూడి రాజాను జగన్ పోటీలో నిలిపారు. రాజానగరంలో తాజా పరిణామాలు ఎలా ఉన్నాయి? గెలుపు ఓటములు సంబంధించిన అంశాలు, టీడీపీ జనసేన నేతల తీరుపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
మనం రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి బూరుగుపూడి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడ ఉండడం జరిగింది, కేశవరావు గారు. ఆయన అడిగి నియోజకవర్గంలో ప్రస్తుత రాజకీయ పరిణామాలు ఎట్లా ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలక్షన్స్ వస్తున్నాయి, రాజానగరం నియోజకవర్గంలో ఈ దఫా జరగబోయేటువంటి ఎన్నికలు ఎట్లా ఉంటాయి అనుకుంటున్నారు సార్?
తెలుగుదేశం జనసేన కూటమి బీజేపీ మూడు కలిసి పోటీ చేసిన కూటమి అత్యధిక మెజార్టీతో గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
ఎందుకంటారు, కారణాలు ఏంటి?
కారణాలు ఏమిటంటే మనకి గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అవినీతి, చెరువులు లోతుగా తవ్వేయడం విషయంలో కానివ్వండి, ఇసుక తోలేసుకోవడం నిమిత్తంగా కానివ్వండి, మరి ఆవు భూములు లాంటి మరి మునిగిపోయే భూములు ఇళ్ల స్థలాలకి కేటాయించి అందులో కమిషన్లు రాజకీయ నాయకులు కింద నుంచి పైకి అందరూ కొట్టేయడం కారణం అవనండి. ఏ రకంగా సరే ఎక్కడా కూడా మమ్మల్ని గంజాయి బ్యాచి, బ్లడ్ బ్యాచి ఇలాంటి వాటి గురించి జడిసిపోయి అందరూ కూడా ఎవరు కూడా బయట రాలేని పరిస్థితి వచ్చిందండి. నియోజకవర్గంలో భయం తప్ప మాకు ప్రభుత్వం మీద ఏమాత్రం కూడా భక్తి ఏర్పడలేదు గత ఐదేళ్ల నుంచి కూడాను. అంచేత ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు మనం కసిగా ఓటేసి ఇతన్ని ఇంటికి పంపిద్దాం జగన్మోహన్ రెడ్డిని అనేటువంటి సంకల్పంతో ఉన్నారని చెప్పేసి చెప్తున్నాం.
గత ఎన్నికల్లో జక్కంపూడి రాజా గారికి ముప్పై వేలకు పైగా మెజారిటీ వచ్చింది. మరి ఆ మెజారిటీ వచ్చినటువంటి ఎమ్మెల్యే నేను ఇంకా అభివృద్ధి చేశాను, దానికి మించి ఉంటుందని చెప్తున్నారు కదా.
మెజారిటీ ఎక్కువగా రావడం తక్కువగా రావడం అనేటువంటిది ప్రజల ప్రజల యొక్క అభిప్రాయాన్ని బట్టి ఇవాళ పరిస్థితులను బట్టి మారుతూ ఉంటారండి. గతంలో పెందుర్తి వెంకటేష్ గారు కూడా ఇక్కడ ఎనిమిది వేల మెజార్టీతో గెలిచారండి. ముప్పై ఆరు వేల మెజార్టీ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి మీద అసంతృప్తి వచ్చిందో లేకపోతే ఇతను మాయ మాటలు నమ్మి ఒక్కసారి నాకు ఇవ్వండి ఛాన్స్, రాష్ట్రాన్ని బాగు చేస్తాను, బంగారు బూరుపుడు కాదు ఇది బంగారు పొడి చేసేస్తానని చెప్పేసి చెప్పేవారండి. అటువంటి పరిస్థితుల్లో నమ్మేసేసి ప్రజలందరూ కూడా అందరూ వేశారు. చదువుకున్న వాళ్ళు విద్యావంతులు, మరి చదువుకునేటువంటి వాళ్ళు అమాయకులు అందరూ కూడా ఓటేశారండి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి.
అంటే రాజానగరం నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల మధ్య సఖ్యత ఎట్లా ఉంది? ఒకే గెలుపు కోసం బత్తుల బలరాం గారు కృషి చేస్తున్నారా లేదా?
బత్తుల బల బలరామకృష్ణ గారు తీవ్రమైన కృషి చేస్తున్నారు. అదేవిధంగా మా తెలుగుదేశం మా ఇన్ఛార్జ్ గారు అయినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా తీవ్రంగా మా అమ్మాళ్ళందరూ కూడా మేల్కొల్పి ఈసారి గెలవాలి ఖచ్చితంగా, లేకపోతే న్యాయం గెలవాలి. చంద్రబాబు నాయుడు గారు కూటమి గెలిస్తేనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఉంటుంది.
వీళ్ళు సర్వనాశనం చేశారు. అమరావతి పాడు చేశారు, పోలవరం పాడు చేశారు, పిల్లలు ఉద్యోగాలు చేశారు. అమర్ రాజా కంపెనీ, కోయా కియా కంపెనీ లాంటి కంపెనీలను కూడా అవతల పంపించేశారు. పిల్లల భవిష్యత్తు ఉండాలి అంటే ఖచ్చితంగా మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. ఈ బత్తుల బలరాం గెలిచినట్టయితే చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రి అవుతారు. ఆ విషయాన్ని మర్చిపోకండి అని చెప్పేసి తీవ్రంగా చెప్తున్నారు.
అంటే ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తుంది, తిరిగి మళ్ళీ ప్రజలే మమ్మల్ని గెలిపిస్తారని వైసీపీ నాయకులు చెప్తున్నారు కదా.
అసలు సంక్షేమం అంటేనే తెలుగుదేశం అండి. తెలుగుదేశం పార్టీలో సంక్షేమ పథకాలు ఇంకా చాలా జాగ్రత్తగా అందేవండి. ఇప్పుడు కాదండి, ఇంత క్రితం కూడా చాలా బాగా అందేయండి. మన వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ ఆవేళ పెట్టారు, విదేశీ విద్యా విధానం పెట్టారు, ఎవడైనా చచ్చిపోతే వాళ్ళకి చంద్రన్న బీమా ఇచ్చారు. రకరకాలుగా ఏ రకంగా ప్రజల్లో ఎప్పుడూ ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అండి. ప్రజల సంక్షేమం అంటే అర్థం చెప్పినటువంటి నందమూరి తారక రామారావు అండి. అటువంటి పరిస్థితి మళ్ళీ రావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని ఊళ్ళోతున్నారు ప్రజలందరూ కూడా. ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానివ్వండి, కూలి పని చేసుకున్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తున్నారు డబ్బులు, పథకాలు ఇస్తున్నట్టుగా కనబడుతుంది. కానీ నిత్యావసర వస్తువులు అన్నీ కూడా ఏది పెంచలేదో చెప్పమనండి. అగ్గిపెట్టి కూడా రెండు రూపాయలు అయింది, రూపాయి అగ్గిపెట్టి రెండు రూపాయలు అయింది. మరి ఏ రకంగా చూసినప్పుడు కూడా పెట్రోలు, డీజిలు, నిత్యావసర వస్తువులు అన్నీ కూడా, ఇసుక, మరి సిమెంటు మొత్తం అన్నీ కూడా పెరిగిపోయినాయండి. ప్రజలకి బతకాలి అంటే ఈడి కొట్టేస్తే పప్పు పిల్లలు పంచి పెడుతుంది తప్ప మనకి ఏ రకమైనటువంటి అభివృద్ధి ఉండదు, మన పిల్లల భవిష్యత్తు ఉండదు అనేటువంటి నిర్ణయానికి ఈ చదువుకున్నటువంటి విద్యావంతులు చెప్పినటువంటి విషయాలు గమనించి ప్రతి లేబర్తో సహా మొత్తం అందరూ కూడా ఇవాళ చూడండి అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలుస్తాడండి. ఊహించినటువంటి మెజార్టీలు వస్తాయండి కూటమికి. అది నా అభిప్రాయం.
అంటే బత్తుల గారు, బొడ్డు వెంకటరమణ చౌదరి గారి సభలకు కూడా ఎక్కువ మంది జనం వస్తున్నారు, జక్కంపూడి రాజా సభలకు కూడా ఎక్కువ మంది జనం వస్తున్నారు. ఎవరికి ప్రజలు పట్టం కడతారు అనుకుంటున్నారు?
అలా కదండి, ఎలాగంటే వాళ్ళకి భయపడి వస్తున్నారండి, భక్తితోటి వీళ్ళకి వస్తున్నారండి. భయపడతా భయపెడుతున్నారండి వాళ్ళు. నీవు జక్కంపూడి రాజా గారు మీటింగ్కి రాకపోయినట్టయితే నీవు నీకు వచ్చేటువంటి పథకాలను కూడా కట్ అయిపోతాయి. మీ డ్వాక్రా మహిళలు గమ్ము ఇలా ముంచేస్తారు, మీ గమ్ము అన్న అమ్మ కూడా రాదు, నీ పిల్లలకు భవిష్యత్తు లేదు, మరి లేకపోతే నీకు వచ్చేటువంటి పెన్షన్ ఆగిపోద్ది. రకరకాలుగా మాయమాటలు చెప్పి ఈ వాలంటీర్లను అడ్డం పెట్టి, వాలంటీర్లు కాదు వాళ్ళు గ్రామ గ్రామానికి ఉన్నటువంటి రౌడీలే తయారీ వాళ్ళందరూ కూడా భయం పెట్టి ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ వాళ్ళని తీసుకెళ్ళి ఎన్నో ఇబ్బందులు పెట్టి మీటింగులు కాడ బంధించేసి వాళ్ళందరూ కూడా భయపెట్టి తీసుకెళ్ళి మీటింగులకి, అది మా మీటింగులు అంటున్నారు. స్కూల్ స్కూల్ యజమాని భయపెట్టి వాళ్ళ బస్సులు తేవడం, వీళ్ళని భయపెట్టి తీసుకెళ్ళడం, అక్కడికి డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళడం, డబ్బులు ఇస్తామని ఐదు వందలు ఇస్తామని తీసుకెళ్ళడం, వంద రూపాయలు ఇవ్వడం, లేకపోతే బిర్యానీ పెట్టడం, ఇలాంటి మాయ మాటలు చెప్పి ప్రజలందరూ కూడా విసిగెత్తిపోయి ఉన్నారండి. రాజుగారిని చూసి భయం పడి చేసినట్టుగా చేస్తున్నారు తప్పండి, ప్రేమగా మాత్రం ఎవరు లేనటువంటి విషయాన్ని iNews ద్వారా తెలియజేస్తాను.
సార్, ఫైనల్ గా ఫలితాల రోజు రిజల్ట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? జక్కంపూడి రాజా అనుకుంటున్నారా, battula balaramakrishna అనుకుంటున్నారా?
జక్కంపూడి రాజా అనేటువంటి సబ్జెక్ట్ లేదు సార్ ఇక్కడ, ఇక్కడ లేదండి. వాళ్ళు ఉందని అనుకుంటున్నారండి. వాళ్ళు ఏదో భ్రాంతిలో పెట్టి ప్రజలు వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర భయపెట్టి డబ్బులు దెబ్బేయడానికి కానీ చేయాలి తప్పండి. అతనికి మాత్రం ఓటేయరండి, ఇక్కడ వేస్తారని భ్రమపడుతున్నారండి. పూర్వం మా చిన్నప్పుడు కోరుకొండలో ఒక్క టికెట్ మీద రెండు సినిమాలు చూపెట్టేవారండి. మీరు ఒక్క ఓటేయండి, ముగ్గురు ఎమ్మెల్యేలా పనిచేస్తామన్నారండి. ముగ్గురు ఏం పని చేశారు? ఒకళ్ళు మరి ఏమేం చేశారనేటువంటి ప్రజలందరికీ కూడా తెలుసండి. మరి ఒకళ్ళు బ్లేడు, ఒకళ్ళు చాకు, ఒకళ్ళు బెయిల్ అంటే కుదరదండి ఇక్కడ.
ఓవరాల్గా చూస్తున్నాం కదా, ఖచ్చితంగా ఇక్కడ కూటమి ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. battula balaramakrishna గారికి ఈసారి మెజారిటీ వస్తుందన్న ఆశాభావాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ మద్దతు ఉంటుంది. గత ఎన్నికల ఫలితాలను మేము ఖచ్చితంగా ఆ రిజల్ట్లో మార్పు చూపిస్తాం ఫలితాల రోజు అనేది తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు. కెమెరా తిరుమలతో గణేష్, iNews, Rajanagaram నియోజకవర్గం నుంచి.